First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12% zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ సీఎం జగన్ అసెంబ్లీ సమావేశాలకు హాజరవ్వాలనే డిసైడ్ అయ్యారు. గత ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయింది. కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. దీంతో ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడంతో వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావటం లేదు. కేవలం ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేయటానికి మాత్రమే పరిమితమయ్యారు. అటు తర్వాత అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ పూర్తి దూరంగా ఉంది. సాధారణ ఎమ్మెల్యేగా సభలో ఛాన్స్ ఇస్తే గళం వినిపించలేమంటూ జగన్ చెప్తూ వచ్చారు. అయితే 6 నెలలు అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు అంటూ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ అనౌన్స్ చేశారు. దీంతో ఆ వేటు తప్పించుకునేందుకే జగన్ అసెంబ్లీకి హాజరవుతున్నారా అనే చర్చ మొదలైంది. జగన్ భయపడ్డారని, అందుకే సభకు వస్తున్నారంటూ క్యాంపైన్ నడుస్తోంది. అయితే అసలు స్ట్రాటజీ వేరే ఉందనే క్యాంపైన్ ఓ రేంజ్ లో ఓ సైడ్ జరుగుతూనే ఉంది. జగన్ డెసిషన్ వెనుక చాలా కారణాలను అన్వేషిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఫిబ్రవరి 24 నుంచి అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ కాబోతున్నాయి. తొలి రోజు మండలి, శాసనసభను ఉద్దేశించి గవర్నర్ మాట్లాడతారు. ఈ సమావేశాలకు జగన్ అండ్ కో హాజరు కానున్నారు. ఆ తర్వాత రోజుల సంగతి ఏంటనేటువంటిది ప్రస్తుతానికి నో క్లారిటీ. ఫస్ట్ డే మాత్రమే వెళ్తే జగన్తో పాటు వైసీపీ ఎమ్మెల్యేలు చేయటానికి పెద్దగా ఏది ఉండదు. గవర్నర్ మాట్లాడుతుంటే అలా చూస్తూ వింటూ కూర్చోవటమే. దీనికోసమే జగన్ వస్తున్నారా అంటే ఛాన్సే లేదంటూ గతంలో జరిగిన పరిణామాలను గుర్తు చేస్తున్నారు జనాలు. మధ్యంతర బడ్జెట్ సమావేశాలకు వచ్చిన జగన్ ఎమ్మెల్యేలతో కలిసి రచ్చ చేశారు. వైసీపీ నేతలపై దాడులను ఖండిస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఇప్పుడు కూడా అసెంబ్లీ లోపల బయట అదే చేయబోతున్నారా అనే అనుమానాలు వినిపిస్తున్నాయి. వల్లభనేని వంశీ అరెస్ట్ తర్వాత జగన్ కోపంతో ఊగిపోయారు. అన్యాయంగా అరెస్ట్ చేశారంటూ సిఐ పేరు ప్రస్తావించి మరీ డెడ్లీ వార్నింగ్ ఇచ్చారు. అంటే ఇప్పుడు అరెస్టుల వ్యవహారంపై అసెంబ్లీలో జగన్ నిరసనలకు దిగుతారా, అధికార పక్షాన్ని కార్నర్ చేస్తారా, అందుకే మనసు మార్చుకున్నారా అనే డిస్కషన్ నడుస్తోంది. తొలి రోజు మాత్రమే వచ్చి రచ్చ చేసి వెళ్లిపోవటమే ఇప్పుడు జగన్ స్ట్రాటజీనా అనే చర్చ కూడా నడుస్తోంది.